ఓకే కొంచెం మీ మీ పొజిషన్స్లోకి కెమెరాలు వెళ్ళిపోతే ఇంకా బాగుంటుంది మమ్మల్ని బాగా క్యాప్చర్ చేయొచ్చు ప్లీజ్ ఓకే విజయ్ దేవరకొండ గారు విజయ్ గారు వెల్కమ్ సో మీతో మీతో మాట్లాడాల్సిన అడగాల్సిన చాలా ఉన్నాయి కానీ నేను ఫస్ట్ ఫస్ట్ ఆత్రం ఆపుకోలేక ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా రౌడీ యాపరల్ నుంచి వీళ్ళకి ఎన్ని షర్ట్లు ఇచ్చారండి మీరు వాళ్ళు కొనుక్కున్నారా మీరు ఇచ్చారా వాళ్ళు కొట్టేశారా ఏం జరిగింది మౌలికి ఇచ్చిన మనోడికి ఇచ్చిన కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు ఆ రోజు నుంచి మాకు వెళ్ళి రౌడీ షర్ట్స్ లోనే కనిపిస్తున్నారు వాళ్ళు ప్రమోషన్స్ వేసుకోవడం చూసి తర్వాత నేనేదో ఫీల్ అయిపోయి నేను ఇంకా సినిమా చూడలేదు సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయినప్పుడు చాలా ప్రమోషన్లు ఇంటర్వ్యూలు ఇట్లు ఉంటాయి కదా మనోళ్ళు ఇప్పుడే హిట్ కొట్టినరు ఎన్ని ప్రమోషన్లు ఉన్నాయో ఎన్ని బట్టలు అవసరం వస్తాయో వీళ్ళు మనోడు ఇంటర్వ్యూలు రౌడీ వేసుకొని పోతుండు ఎన్ని కొంటాడు అని నాకు ఎవడే అప్పుడు నాకు బట్టలు లేకుండే అప్పుడు డబ్బులు కూడా ఉండవు ఫస్ట్ ఫస్ట్ సినిమాలకి సో నేను మొత్తం కాస్ట్యూమ్లు తీసుకున్నాను సో మన వాళ్ళకి పనికి వస్తుంది కదా అని తీసుకొచ్చి రౌడీ బట్టలు ఇస్తే మన వాళ్ళందరూ మంచిగా ఇన్స్టాగ్రామ్లో గట్టిగా సంపాదిస్తున్నారు నేనేదో ఫీల్ అవ్వడం తప్పితే మన వాళ్ళు బాగా లేదా అయితే ఐమ్ హ్యాపీ బట్ ఐ లవ్ దీస్ బాయ్స్ ఫ్రమ్ నథింగ్ దే డిడ్ వాట్ ఎవర్ దే డిడ్ ఒక రౌడీ స్పిరిట్ ఉంటేనే అవుతుంది అది అందరిలో ఫుల్ ఫైర్ ఉంది సో వెరీ హ్యాపీ టు టు సీ రౌడీ రౌడీ ఆన్ ఆర్ ఆల్ ఆల్ సీ హీ ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ దిస్ బ్యూటిఫుల్ టాలెంట్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా చాలా మాట్లాడతాను కానీ మీకు తెలియాల్సిన ఇంకో విషయం ఇక్కడ నేను సాయి మార్తాండ్ గారి నుంచి ఒకటి చెప్పిద్దాం అనుకుంటున్నా ఈ లిటిల్ హార్ట్స్ అనే సినిమా యాక్చువల్ గా సాయి మార్తాండ్ గారి బయోపిక్ అని నేను విన్నా సెమీ సెమీ

ఓహో ఓకే మీరు మీ నాన్నకి చూపించిన ఫస్ట్ టాలెంట్ ఏంటి ఫస్ట్ టాలెంట్ మా డాడీకి స్విమ్మింగ్ స్విమ్మింగ్ చూపించిన స్విమ్మింగ్ నీకేం వచ్చు అంటే ఈత వచ్చు అన్నట్టు చెప్పారు ఆయన దూకేసిన స్విమ్మింగ్ రాకుండా మా డాడీకి ఎప్పుడు ఏ క్లాసెస్ తీసుకోవాలి ఓకే ఓకే అయితే నేను యాక్చువల్లీ కొన్ని స్టోరీస్ విన్నాను ఈ సినిమాలో అఖిల్ కంటే కాత్యాయని ఎలా అయితే ఏజ్లో కొంచెం పెద్దదో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది కేసెస్లో అలా జరిగింది అని విన్నా వంశీ నందిపాటి గారు ఎక్కడున్నారు నాకు ఎక్కడ కనిపించట్లా అటు వెళ్ళారా ఓకే బన్నీవాస్ గారి విషయంలో అలా ఏం లేదా సార్ మీరు సజెస్ట్ చేయండి సార్ ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ డౌట్ వాళ్ళ ఏజ్ కన్నా పెద్దవాళ్ళు మౌలి దగ్గర అయితే ఏజ్ కన్నా పెద్ద ఒకళ్ళిద్దరన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇంకన్నా పెద్ద అమ్మాయిని లవ్ చేశారా మీరు లేదండి సార్ చెప్తున్నారుగా ఆయన దగ్గర రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందండి ఎక్స్పెక్టేషన్ కాత్యాని అండి ఒకే ఒక లవ్ కాత్యాని కాత్యాని ఒక్కతేనా అఖిల్ కది మౌలికి కాత్యాని కాదు కదా అది ఎవరు లేరండి అంటే పెద్ద అమ్మాయి కాదు చిన్న అమ్మాయి అని చెప్తున్నారు శ్రీ చైతన్య బ్యాచ్ అండి మేము ఉన్నారా శ్రీ చైతన్య నారాయణ బ్యాచ్ అదిగోండి మాకెవరికి క్వశ్చన్లు పని చేయండి ఇంత సపోర్ట్ తెచ్చాక మేము నమ్మకుండా ఎలా ఉంటాం తప్పదు నమ్మాలి థ్యాంక్ యూ సో మచ్ బండ్ల గణేష్ గారి విషయంలో ఏం జరిగిందా వయసులో అబ్బాయి కన్నా పెద్దదైన అమ్మాయిని లవ్ చేయడం గురించి మీ అభిప్రాయం నాకు ఎవరా లేవమ్మా నాకు అట్లాంటివి ఏం లేవు అలాంటివి ఏం లేవు నా జీవితంలో లవ్ చేయటం లేవు క్రష్ క్రష్ కూడా లేదా సార్ క్రష్ అగ్రెషన్ నాకు అనడం ఎలా సార్ ఎవరికి రిక్వెస్ట్లు పంపించడం మెసేజ్లు చేయడం అసలు అంత టై వేస్ట్ చేయలేదు ఎప్పుడు నా జీవితం ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఇంత నిర్మోహమాటంగా చెప్పాక ఏం చేస్తాం కాదు మౌళి యాక్చువల్లీ మీరు మొన్న జరిగిన సెలబ్రేషన్స్లో ఒక్కొక్కరు ఒక లాంటి స్టెప్ వేసారు స్టేజ్ పైన అందరూ చాలా షాక్లో ఉన్నారనమాట ఇంత కష్టమైన కొరియోగ్రఫీ ఎలా చేయగలిగారు వీళ్ళు వీళ్ళ ఎవరి నుంచి ఇన్స్పిరేషన్ ఎవరి నుంచి ట్రైనింగ్ అని చెప్పేసి సో మాకు ఒక్కసారి మీ డ్యాన్స్ ఎక్స్పర్టీస్ గురించి చెప్తారా ఫారెన్ ఎక్స్పర్ట్స్ ట్రైన్ చేశారండి మమ్మల్ని ఓ యాక్చువల్లీ జయకృష్ణ నేను కలిసి ఒక టూ ఇయర్స్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాం డ్యాన్స్ యా ఓకే అంటే ఇప్పుడు నాటు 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 లాగా మీరు విజయన్న కూడా మా టీం లో జాయిన్ అవ్వాలి కానీ ఆయన వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయారు వెళ్లి పారు. విజయన్న జాయిన్ అవుతామా ఇన్స్టిట్యూట్ లో నేర్చుకోవాలి మీ ఇన్‌స్ట్రక్టర్ గారు నేర్చుకుందాం నెక్స్ట్ టైం సర్ అన్న అంటే మరి మీరు నెక్స్ట్ షైన్ అవ్వాలి కొరియోగ్రఫీలో అంటే వెళ్ళాల్సిన సార్ తప్పదు యా ఒక్కసారి ఆ స్టెప్స్ ఆ స్టేజ్ చూద్దామా ఒక్కసారి ఆ కొరియోగ్రఫీ కెన్ వి హ్యావ్ ఇట్ ఆన్ స్క్రీన్ ప్లీజ్ విజయ్ గారు ఎప్పుడైనా ఇంత కష్టమైన స్టెప్ మీరు వేయగలిగారా కొంచెం రిహార్సల్ కావాలి అది ఈజీగా మినిమం టూ ఇయర్స్ రిహార్సల్ కావాలి అది ఫస్ట్ బ్లడ్ లో ఉండాలి టాలెంట్ తర్వాత ఫారెన్ మాస్టర్ ఉంటే అవుతుంది జయకృష్ణ కాటువీలు ఏమన్నా కొట్టినవరా అసలు ఏమి జస్ట్ నెక్స్ట్ ఫ్రంట్ ఫ్లిప్లు ఇవే ఇవే మిస్సింగ్ ఏమన్నా కాటువీలు కొట్టినవా అసలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ కలుస్తాను సార్ మిమ్మల్ని ఇక్కడ అనిత చౌదరి గారు సత్యకృష్ణ గారు వేదికపైకి వచ్చేస్తే ఇప్పుడు వారి మాటలు వినేద్దాం మనం